హాయ్ ఫ్రెండ్స్, చూసారా? నైటీలు లంగాలు తెచ్చుకున్నాను విజయవాడలో. విజయవాడ వస్త్రలత బ్యాక్ సైడ్ శేషమహల్ అని అండి, అక్కడే తెచ్చుకుంటాను నేను. ఎప్పుడు తెచ్చుకున్నా నైటీలు లంగాలు ఒక అర డజన్ అర డజన్ తెచ్చేసుకుంటాను. ఎండాకాలం కదా, ఒక 3 నైటీలు వాడేశాను. నేను మీకు వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను, అవ్వలేదు. 3 నైటీలు అయితే వాడేసాను, ఇంకో 3 నైటీలు ఉన్నాయి. లంగాలు 9 తీసుకున్నాను. బాగుంటుందండి, క్లాత్ బాగుంటుంది. అక్కడ కూడా రేటు చాలా తక్కువగా ఉంటుంది. హోల్సేల్ మార్కెటు, అర డజన్ అర డజన్ తీసుకుంటేనే ఇస్తారు. ఒక్కొక్క పీస్ అయితే కాస్ట్లీ పడుద్ది, 300 అలా అమ్ముతారు వాళ్ళు. ఇప్పుడు ఇదైతే ఒక పీస్ వచ్చి నాకు 200 రూపాయలు పడింది. ఇంకా తగ్గించారు కూడా. చూడండి అది ఎంత పెద్దగా ఉందో నైటీ. కలర్ పింక్ కలరు చాలా బాగుంది కదా. క్వాలిటీ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. నేనైతే వాళ్ళని అసలు షాపు కూడా చూపించట్లేదు, కాకపోతే క్వాలిటీ బాగుంది. విజయవాడలో ఉంటే మీరు అక్కడ శేషమహల్ ఉంది కదా, అక్కడ తీసుకుంటారులే అని నేను చెప్తున్నాను. వెనకాల బ్యాక్ సైడు జేబు కూడా ఉంది. స్పూన్లు గరిటెలు వంటగదిలో కిచెన్లో చేసేటప్పుడు వేసుకోవడానికి జేబు కూడా ఇచ్చాడు. ఏమొస్తుంది ఫ్రెండ్స్ ఈ రోజుల్లో. చాలా బాగుంది, చాలా లూజ్గా కూడా ఉంది, పెద్ద సైజు, లావుగున్న వాళ్ళకి సరిపోవటానికి. చూడండి గ్రీన్ కలరు బాగుంది, కలర్స్ అన్నీ బాగున్నాయి. ఏంటంటే మన నైటీ ఒక యూనిఫామ్ కదా, అందరికీ నైటీ ఒక యూనిఫామ్ లాగా అయిపోయింది. ఒక సిస్టర్ చేశారు వీడియో, అది ఎవరూ మర్చిపోలేరు. చాలా బాగుంది నైటీసు, కలర్ కూడా కాంబినేషన్ చూసారా. మనం నైటీయే కదా ఏంది విచిత్రంగా నైటీకి కూడా చెప్తుంది అనుకోవచ్చు. నైటీ అయినా మనకి నచ్చినట్టు వేసుకోవాలిగా ఫ్రెండ్స్. క్లాత్ కూడా అసలు భలే ఉంది ఫ్రెండ్స్. మందంగానే ఉంది, పలసగా లేదు, చాలా మందగా ఉంది. మన విజయవాడలోనే. కావాలంటే ఎవరైనా కావాలంటే తీసుకోండి. అలా నేనేదో సేల్సింగ్కి ఏమైనా పెడుతున్నాను అనుకుంటారేమో, లేదు, నాకు నచ్చి నేను కావాలని నాకేదో చాలా హ్యాపీగా ఉండి నేను పెట్టాను. ఇది రెడ్ కలరు, వేరే కాంబినేషను వైట్, కొంచెం వైట్ కలర్స్ ఫ్లవర్స్ లాగా వచ్చాయి అన్నీ కూడాను. 3 నైటీ అయితే స్టిచ్చింగ్ చేసుకున్నాను, 3 నైటీ పక్కన పెట్టాను. ఎన్నున్నా మేము మనం వాడేస్తాం కదా ఆడవాళ్ళం. లంగాలు చూడండి, లంగాలు కూడా చాలా మందంగా ఉంటాయి, పెద్ద సైజు, లూజ్ సైజు. 100 రూపాయలు మాత్రమే లంగా, 100 ఫ్రెండ్స్.
ఒకప్పుడైతే 85, ఇప్పుడు 100 హోల్సేల్ మార్కెటు. అదే మామూలుగా రిటైల్గా అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందేమో, నాకు తెలీదు. నేను ఎప్పుడు హోల్సేల్గానే కొనుక్కుంటాను. చూడండి, లంగా కూడా చూసారా ఎంత మందంగా ఉందో, చాలా మందంగా ఉంది. కలర్స్ అన్నీ 100 కలర్స్ వస్తాయి, 100 కలర్స్ తీసుకోలేం కదా. కొన్ని నాకు లంగాలు లేని కలర్స్ తీసుకున్నాను. ఇది అదే నిమ్మపండు కలర్ అంటారు కదా, ఆ కలరు ఇది. చూసారా ఎంత నడుము సైజ్ అయినా ఏదైనా సరే. ఏమైంది లంగాలు కూడా చూపిస్తుందని అనుకోమాకండి. పెద్ద సైజు 100 రూపీస్కి ఏమొస్తుంది ఫ్రెండ్స్. ఇంకా పాపం నాకు ఇచ్చిన ఆయన కూడా ఒక ముసలాయన. అది నేను దాదాపు 15 సంవత్సరాల నుంచి నేను అక్కడే కొనుక్కుంటున్నాను. చూడండి, లైట్గా పింక్ ఇందాక చూపించింది అది వేరు, ఇది నిండు పింకు, పింక్ కలరు. అదైతే light grey colour, sky blue colour. చూసారా ఎన్ని లంగాలు తీసుకున్నా, 9 లంగాలు తీసుకున్నాను. ఇది ఇందాక పింకు, అది ఇది ఈ పింకు, ఇది బచ్చల పండు అంటారు ఫ్రెండ్స్. ఇది పింక్ కాదు, బచ్చల పండు అనుకుంటా. ఇది బచ్చల పండు. ఇదేమో ఇది పికాక్ కలర్ అనుకుంటా పికాక్ కలరే. అంటే కొంచెం అంటే కలర్స్ అన్నీ ప్రాపర్గా మనం ఏం చూస్తాం కదా. ఇదైతే రెడ్డు, <laughs> లంగా అయితే రెడ్, ఈ కలరు. అన్ని కలర్స్ చూపిస్తున్నాను. అన్ని కలర్స్ మనం ఆడవాళ్ళకి ఏంటంటే ఏదైనా చిన్న వస్తువు కొన్నా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇదైతే గడప పసుపు. అది నైటీలు లంగాలంటే బాగా ఇదిగా ఉంటుంది, చీరలైనా ఏదైనా. ఇదేమో బిస్కెట్ కలరు, చూడండి బిస్కెట్ కలర్ ఇది. మొత్తం 9 లంగాలు తీసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, bye bye.